Y M six news కి స్వాగతం.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ తనయుడు ముకుల్ పుట్టినరోజు సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పేద ప్రజలకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని కంటోన్మెంట్ నియోజకవర్గం మూడవ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఈపూరు వినోద్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఈపూరు వినోద్ కుమార్ మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడుగా తండ్రి బాటలో నడుస్తూ పేద ప్రజలకు సేవ చేయడం కోసం శ్రీ గణేష్ ఫౌండేషన్ రథసారథిగా ముకుల్ ముందుకు వచ్చిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ గతంలో శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టేవారని, ఇప్పటి నుండి శ్రీ గణేష్ ఫౌండేషన్ బాధ్యతలను ముకుల్ నిర్వహిస్తున్నారని, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ముకుల్కు సహకరిస్తామని తెలిపారు. యువ నాయకుడుగా, ఎమ్మెల్యే తనయుడిగా ముకుల్కు మంచి భవిష్యత్తు ఉందని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకునే విధంగా మేమంతా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు శ్రీ గణేష్ ఫౌండేషన్ రథసారథి ముకుల్ను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే యేసే నువ్వా, అలసిన కాళ్లకు రెక్కలు తొడిగిన దేవుడు నువ్వా, మగ జన్మే ఎత్తి మళ్ళీ వచ్చిన మదర్ తెరిసావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కాలిన అడుగుల మాడిన కడుపుల ఆశయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, చేతికి ఎముకే లేని కలియుగ కర్ణుడవయ్యావు. ఎవరయ్యా నువ్వు.